నమస్కారం, Suresh Bairampally Astrologer ఛానల్కి స్వాగతం. చాలామంది డిసెంబర్ 14 తర్వాత సంక్రాంతి నెల నిలబెడుతున్నారు అనే ఉద్దేశంతో తొందర తొందరగా అంతకు ముందే వివాహాది శుభకార్యాలను పెట్టుకుంటున్నారు. డిసెంబర్ 14 తర్వాత నిజంగా శుభముహూర్తాలు లేవా? డిసెంబర్ 14 తర్వాత నిజంగా శుభకార్యాలను చేయకూడదా అనే విషయాన్ని ఈ వీడియోలో క్లియర్గా వివరిస్తున్నాను. వీడియోని చివరి వరకు చూడండి. మనకు తెలుగులో మొత్తం 12 నెలలు ఉంటాయి. చైత్రము, వైశాఖము, ఆషాఢము, శ్రావణము, భాద్రపదము, ఈ విధంగా ఫాల్గుణం వరకు మొత్తం 12 నెలలు. ఈ 12 నెలలలో 4 మాసములు శాస్త్ర ప్రకారం శూన్య మాసములుగా పరిగణించబడతాయి. ఈ శూన్యమాసములు ముఖ్యంగా సూర్యుడు మీనరాశిలో ఉన్నప్పుడు వచ్చే చైత్రమాసము, సూర్యుడు మిథున రాశిలో సంచరించే సమయంలో ఉండే ఆషాఢమాసము, సూర్యుడు కన్యారాశిలో సంచరించే కాలంలోని భాద్రపద మాసము, అలాగే సూర్యుడు ధనస్సు రాశిలో సంచరిస్తున్నప్పుడు ఉండే పుష్యమాసము, ఈ 4 కూడా శూన్యమాసములుగా పరిగణించబడతాయి. పూర్వపు రోజుల్లో జనాలకు తెలుగు నెలలను పలకడానికి రాని కారణంగా వాళ్లకు ఈ నెలలు గుర్తుండాలనే ఉద్దేశంతో శుభకార్యాలు లేని కొన్ని నెలలను వాళ్లకు అర్థమయ్యే భాషలలో చెప్పేవాళ్ళు. ఉదాహరణకు భాద్రపద మాసంలో శుభకార్యాలు చేయకూడదు కదా, అదే నెలలో పెద్దలకు పెడతాం కదా మనం, కాబట్టి పెద్దలకు పెట్టే నెల అని వ్యవహరించేవాళ్ళు. అలాగే పుష్యమాసంలో సంక్రాంతి పండుగ వస్తుంది. పుష్యమాసాన్ని వాళ్ళకు గుర్తుండాలనే ఉద్దేశంతో సంక్రాంతి నెల అని సంబోధించేవాళ్ళు. అయితే ఇప్పుడు వచ్చేది పుష్యమాసం. పుష్యమాసంలో ఎలాంటి శుభకార్యాలను చేయకూడదు. ఈ పుష్యమాసము ఈ సంవత్సరము 2024లో డిసెంబర్ 31వ తేదీ నుండి ఆరంభమవుతుంది. కాబట్టి డిసెంబర్ 31వ తేదీ నుండి మనకు శుభకార్యాలు లేవు. జనవరి మొత్తం కూడా పుష్యమాసమే ఉంటుంది. జనవరి నెలలో కూడా శుభకార్యాలు ఉండవు. మనకు ప్రాంతీయంగా ఒక అభిప్రాయం ఉంది. అదేంటంటే డిసెంబర్ 14 నుండి సంక్రాంతి నిలబెడుతున్నారు కదా, శుభకార్యాలను చేసుకోకూడదు అని. వాస్తవానికి డిసెంబర్ 14 తర్వాత శుభకార్యాలు చేయకూడదు అని శాస్త్రంలో ఎక్కడా ఉండదు.
ప్రతి సంవత్సరము డిసెంబర్ 14వ తేదీ లేదా 15వ తేదీలలో రవి అనగా సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. రవి ధనస్సు రాశిలోకి ప్రవేశించినంత మాత్రాన అది చెడు మాసం కాదు. రవి ధనస్సు రాశిలోకి ప్రవేశించిన తర్వాత ఎప్పుడైతే పుష్యమాసం ఆరంభమవుతుందో ఆ రోజు నుండి రవి ధనస్సు రాశిలో నుండి వెళ్ళేంత వరకు, అంటే సంక్రాంతి వరకు శూన్యమైన రోజులు, చెడు రోజులు. ఒకవేళ డిసెంబర్ 14 తర్వాత మార్గశిర మాసం కొనసాగుతూ ఉంటే శుభముహూర్తాలు ఉంటాయి. ఆ ముహూర్తాలలో శుభకార్యాలను నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. పుష్యమాసం ఆరంభమైనప్పటి నుండే చెడు రోజులు. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, రవి ధనస్సు రాశిలో ఉన్నప్పుడు పుష్యమాసం ఉంటేనే అదే చెడు రోజులు. పుష్యమాసం ఆరంభం కానంత వరకు ఆ మార్గశిర మాసం అంతా కూడా చాలా మంచి రోజులే. ఈ సంవత్సరం 2024 డిసెంబర్ 31వ తేదీ నుండి పుష్యమాసం ఆరంభమవుతుంది. అంటే అంతకు ముందు డిసెంబర్ 26 వరకు శుభముహూర్తాలు ఉన్నాయి. మార్గశిర మాసం ఉంటుంది కాబట్టి శుభముహూర్తాలు ఉన్నాయి, శుభకార్యాలు చేసుకోవచ్చు. డిసెంబర్ 31వ తేదీ నుండి పుష్యమాసం ఆరంభమవుతుంది కదా, ఆ రోజు నుండి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించేంత వరకు, అంటే సంక్రాంతి పండుగ వరకు శుభకార్యాలు చేయకూడదు. సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత కూడా పుష్యమాసం కొనసాగుతుంది కదా, పుష్యమాసం అంత శుభమైనది కాదు కాబట్టి పుష్యమాసం ముగిసే వరకు శుభకార్యాలను చేయకూడదు. మొత్తం మీద డిసెంబర్ 14 దాటగానే మంచి రోజులు ఉండవు అనే మాట అవాస్తవం. డిసెంబర్ 14 తర్వాత ఎప్పుడైతే పుష్యమాసం ఆరంభమవుతుందో ఆ రోజు నుండే మనకు శుభకార్యాలు నిషిద్ధం. చాలామంది మార్గశిర మాసంలో మంచి మంచి ముహూర్తాలను వదిలేసుకుంటున్నారు. సంక్రాంతి నెల నిలబెడుతున్నారు అనే ఉద్దేశంతో ఒక అపోహ కారణం చేత వదులుకుంటున్నారు. అందుకోసమే నేను ఈ వీడియోని చేశాను. డిసెంబర్ 26 వరకు, డిసెంబర్ 14, 15, 18, 21, 22, 26వ తేదీలలో మంచి శుభముహూర్తాలు ఉన్నాయి. మీరు ఆ ముహూర్తాలలో వడిబియ్యాలు పోసుకోవడం, గృహప్రవేశాలు చేయడం, వివాహాలు చేయడం లాంటి శుభకార్యాలు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్కారం.